హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. ఏం చేస్తున్నారు అందరూ? ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఈరోజు నేను చింతచిగురు పప్పుసారు కాస్తున్నానండి. అమ్మమ్మ పూర్వకాలం ఎలా కాసేవారు అలా కాస్తున్నాను. అప్పుడైతే మట్టి తాకలో కాసేవారు. నేను కుక్కర్లో పెట్టేస్తున్నాను, కొంచెం టైం ఎక్కువైపోయింది, భోజనానికి వచ్చి ఏళ్ళు అయిపోయింది. అందుకనేసి కుక్కర్లో పెట్టేసి చింతచిగురు ఎలాగేస్తాను, పప్పుసారు పూర్వకాలం ఎలా కాసుకునేవారు నేను అలా కాస్తాను. ఓకేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఓకేనండి, పప్పు ఉడకబెట్టుకుందాం. ఓకే అండి, పప్పు కొంచెం దోరగా వేపేసి కడిగేసుకున్నాండి. కందిపప్పు, టమాటా, ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్, రెండు ఎల్లుల్లిపాయ రెమ్మలు వేసి రెండు విజిల్లు వచ్చేదాకా ఏం చేసి అప్పుడు పప్పుసారికి తాలింపు పెట్టాను. ఎలాగా అన్నదని మిక్సీ పెడతాను. ఓకేనండి. ఇదిగోండి, ముదరకాళ్ళు ఎలా వచ్చేస్తాయి, ఇందులో సిక్కలు వేసి కడిగేసాను అండి. చింతకూర ఎలా కడిగేసుకోవాలి అండి. పప్పు ఉడుకుని తీద్దామండి. మెత్తగా చాలా మెత్తగా ఉడికింది కదా. ఇందులో ఇంకా చింతపండు పిండి అంటే చింతచిగురు అంత పులుపు ఉండదు కదండి, కొంచెం లైట్గా కొంచెం కారం, కొంచెం పసుపు. ఇది మరిగేటప్పుడు వేస్తాను చింతచిగురు, ఇప్పుడు మిక్సీ పెడతానండి. మీ ఇంట్లో మీరు ఎలా కాస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఇది ఆకుపళంగా వేసేసుకోవచ్చండి. మరి ఎందుకో చిన్నప్పుడు అమ్మమ్మ రుబ్బు రొట్టెలు వేసి కొంచెం ఒక కొంచెం ఇలాగ రౌండ్ రౌండ్గా వేసేసి పెస పెసగా కొట్టేసి వేసేది. ఇంకా అదే ఆనవాయిగా నేనే వేస్తాను అలాగా. రుబ్బు రోళ్ళు లేని దాని మీద ఇందులో వేసి అంటే పులుపు దిగుద్దనే ఏటో మరి ఇలా ఎందుకు కొట్టేవారని నేను అడగలేదు. ఇది ఆషాఢంలో ఎక్కువ వస్తుందండి మనకి మే చింతకూర అన్నది. చిన్నప్పుడు అయితే ఆషాఢంలో వచ్చేది.
ఊరంట కరివేపాకు తెస్తారు కదండి గంపలెట్టుకుని, వాళ్ళ దగ్గర తీసుకునేవాళ్ళం. ఏమో సంవత్సరం పొడికి నిలబెట్టేసుకుంటున్నారు అనుకోండి. మీ ఇంట్లో మీరు చింతకూర ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి. ఇది మళ్ళీ మరిగాక తాలింపు పెట్టేదా మీకు చేపెడతాను, ఓకేనండి. నువ్వుల నూనె వాడతామండి మేము ప్రతి దాంట్లోనూ, తాలింపులకు కూడా. ఈ పప్పుసారులోను మెంతులు వేసాను, కొత్తిమీర వేసాను. ఆ క్లిప్ మిస్ అయింది అండి. ఒకసారి తాలింపు పెట్టేసుకుందాం. ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. మీరు ఎలా చేస్తారన్నది కామెంట్లో చెప్పండి. చింత చిగురు పప్పు చారు నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్లో చెప్పండి. తాలింపు అలా వేగితేనే బాగుంటుందండి. ఇది ఒక మరుగు మరగనిద్దాం. అలా పెట్టేస్తాం. అలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి. నేను చింతచిగురు పప్పుసారులోకి చికెన్ ఫ్రై చేశానండి. అండి చికెన్ ఫ్రై, చింతచిగురు పప్పుచారు, ఓకేనండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదిగోండి పప్పుచారు అండి. ఎలా వచ్చిందన్నది కామెంట్లో చెప్పండి, ఓకేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి. అండి బాయ్ అండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. బాయ్ అండి.